హౌడా చైర్మన్ గా ఎన్నికై మొదటిసారి అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీ బాట్ల సుంకులమ్మ దేవాలయానికి విచ్చేస్తున్న సందర్భంగా సాదర స్వాగతం పలకడానికి కూటమి నాయకులైనటువంటి ముఖ్యంగా తెలుగుదేశం, బీజేపీ, జనసేన ఈరోజు అంగరంగ వైభవంగా బాట్ల సుంకులమ్మ దేవాలయం నుంచి సుమారు అనంతపురం వరకు భారీ ర్యాలీ, ఒక మూడు వందల కార్లతో భారీ ర్యాలీ నిర్వహిస్తున్నాం.
లోగోలు డౌన్ చేయండి అంత ముందర. బాబు కేఎస్కే డౌన్ చేయి, కేఎస్కే డౌన్ చేయపా,
ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వము ఎప్పుడైతే ఒకటే మాట చెప్పింది, యువతను ఎంకరేజ్ చేస్తామని చెప్పని చెప్పి నిస్వార్థ నాయకుడైనటువంటి యువ నాయకుడైనటువంటి అత్యున్నతమైనటువంటి చదువు చదువుతున్నటువంటి వ్యక్తికి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో మా అనంత జిల్లాకి ముఖ్యంగా కొద్దిగా నిరాశలో ఉన్నప్పుడు సీట్ రాలేదని చెప్పి ఈ రోజు అద్భుతమైనటువంటి హౌడా చైర్మన్ పదవి ఇచ్చి మమ్మల్ని గౌరవించిన దానికి మా అధినాయకులకి కృతజ్ఞతాభినందనలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయడానికి వచ్చినటువంటి పాత్రికేయ మిత్రులకి, కూటమి సభ్యులైనటువంటి కాషాయ దళపతులకు, పసుపు దళపతులకు, మరీ ముఖ్యంగా మా జన సైనికులకు పేరు పేరున హృదయపూర్వక స్వాగతం పలుకుతూ సెలవు తీసుకుంటున్నాను.
సెల్ డౌన్ చేయి.
కూటమి ప్రభుత్వం తరపున మన యొక్క జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడైనటువంటి గౌరవనీయులు టీసీ వరుణ్ గారికి మన యొక్క ఉమ్మడి జిల్లా హౌడా చైర్మన్గా ఇచ్చిన సందర్భంగా వారికి స్వాగతం పలకడానికి మన యొక్క కూటమిలో భాగంగా మూడు పార్టీలు అధికారులు, ఆ మూడు పార్టీల నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలి వచ్చి ఆయనకి స్వాగతం పలుకుతూ ఈయన ఈరోజు ఆయనకి అభినందనలు తెలియజేయడానికి ఇక్కడ రావడం జరిగింది. ఇదే సందర్భంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వంలో కూడా ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజానీకానికి అందరికీ కూడా చాలా ఆనందంతో హర్షం వ్యక్తం చేస్తున్నారని తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే ధర్మపాలన, మంచి పరిపాలన, రైతులకు ఈ సంవత్సరం మంచి పంటలు రావడము, అన్ని రంగాల మనుషులకి, అన్ని రంగాల సంబంధించిన కార్మికులకు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సరైన సుపరిపాలన ఈ కూటమిలోనే ఉంటుందనేది ఒక నిదర్శనంతోనే ఈరోజు చక్కగా చైర్మన్లు పదవులు కానీ, మెంబర్ పదవులు కానీ, అలాగే నామినేటెడ్ పదవులు మొత్తం రాష్ట్రంలో కూడా చాలా ఆలోచించి అన్ని వర్గాలకు, అన్ని మతాలకు సమన్వయం చేస్తున్నటువంటి ఒక కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమవుతుందని కూడా రాష్ట్ర ప్రజానీకం అందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తున్న సందర్భంగా ఈరోజు ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం పలకడానికి వచ్చేసినటువంటి కూటమి పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.